కార్గిల్ యుద్ధంలో ఘన విజయం సాధించిన భారత సైనిక దళాలు దీని నుంచి అనేక పాఠాలను కూడా నేర్చుకున్నాయి. త్రివిధ దళాల మధ్య సమన్వయం లోపించడం వల్ల విజయం ఆలస్యం కావడం గుర్తించాయి. ఇంకా అనేక సమస్యలను పసిగట్టాయి. అందుకే తమను తాము మార్చుకున్నాయి. మూడు దళాల మధ్య సమన్వయం కోసం త్రివిధ దళాధిపతి పదవిని సృష్టించడం, సరిహద్దుల పహారా సహా ఆధునిక ఆయుధాలను సమకూర్చుకోవడం వరకు కార్గిల్ యుద్ధం తర్వాత సైనిక దళాల స్వరూపమే మారిపోయింది.
ఓటములు పాఠాలు నేర్పుతాయని అంటారు. అయితే కొన్నిసార్లు విజయాల నుంచి కూడా పాఠాలు నేర్చుకోవచ్చు. అందుకు భారత సైనిక దళాలు మంచి ఉదాహరణ. కార్గిల్ యుద్ధంలో విజయం తర్వాత త్రివిధ దళాలు అదే పనిచేశాయి. కార్గిల్ పోరాటంలో ప్రధానంగా సైన్యం, వైమానిక దళం పాల్గొనగా యుద్ధ సమయంలో రెండు దళాల మధ్య సమన్వయ లోపం కొన్ని ఇబ్బందులకు గురిచేసింది. సమాచారం ఇచ్చిపుచ్చుకోవడం ఆలస్యమైంది. ఇది శత్రువు మీద దాడి చేయడంలో జాప్యానికి దారితీసింది. సమన్వయం కోసం సరైన వ్యవస్థ లేకపోవడమే ఇందుకు కారణం. ఈ లోపాన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం మూడు దళాల మధ్య సమన్వయం కోసం రెండు వేల ఇరవైలో త్రివిధ దళాధిపతి పదవిని సృష్టించింది. ఈ పదవి కింద ఓ ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఈ పదవిని చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్గా పిలుస్తున్నారు. దీని ద్వారా మూడు దళాలు ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకోవడం సహా ఒక దళానికి చెందిన వనరులు ఇతర దళానికి అందుబాటులోకొస్తాయి. వనరుల ఉమ్మడి వినియోగానికి అవసరమైన కామన్ లాజిస్టిక్ నోడ్స్ ఏర్పాటు చేశారు. కార్గిల్ యుద్ధ సమయంలో సైన్యం గుర్తించిన మరో సమస్య ఆయుధాల కొరత. ముఖ్యంగా ఆధునిక ఆయుధాలు అందుబాటులో లేకపోవడం పెద్ద సమస్యగా మారింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అందుబాటులో ఉన్న అనేక ఆధునిక ఆయుధాలు, విమానాలను త్రివిధ దళాల్లో చేరుస్తూ వస్తోంది. విదేశాలపై ఆధారపడటం తగ్గించుకుంటూ ఆత్మనిర్భర్ భారత్ కింద అత్యాధునిక ఆయుధాలు, పోరాట సాంకేతికతలు రూపొందిస్తోంది. పోరాట డ్రోన్లు, శత్రు డ్రోన్లను తుత్తునియలు చేసే కౌంటర్ డ్రోన్లు, ఎగిరే బాంబులు, మానవరహిత గగనతల విమానాల రూపకల్పనలో ఆర్మీ డిజైన్ బ్యూరో నిమగ్నమైంది. యుద్ధానికి ఉపయోగపడే నలభై ఐదు ప్రత్యేక సాంకేతికత పరిజ్ఞానాలతో ఆధునిక ఆయుధ వ్యవస్థల తయారీకి నూట ఇరవై ప్రాజెక్టులు సాగుతున్నాయి. కృత్రిమ మేధ, క్వాంటం ల్యాబ్లను, ఫైవ్ జీ సాంకేతికతలతో కూడిన కేంద్రాలను ఏర్పాటు చేసింది. వాతావరణం పైపొరలో దీర్ఘకాలం తిరిగే డ్రోన్, సౌరశక్తితో భూకక్షలో తిరిగే హ్యాప్స్ ఉపగ్రహం, డ్రోన్ల సమూహం నుంచి ప్రయోగించే బాంబు నాగాస్త్ర వన్, దాడికి రక్షణకు ఉద్దేశించిన ఏఐ రోబోలను ఆర్మీ డిజైన్ బ్యూరో తయారు చేసింది. దీనికి కేంద్ర ఎలక్ట్రానిక్స్ శాఖ కూడా సహకారం అందిస్తోంది.
కార్గిల్ యుద్ధంలో విజయం ప్రతి ఒక్క భారతీయుడి హృదయం గర్వంతో ఉప్పొంగే సందర్భం. సైనికుల ప్రాణత్యాగం, అసమాన పోరాట పటిమే ఈ విజయ గర్వానికి కారణం. జిత్తులమారి పాకిస్తాన్, చైనా మళ్లీ ఎప్పుడైనా కవ్వింపు చర్యలకు దిగే అవకాశం ఉన్న నేపథ్యంలో సైనిక దళాలు భారతదేశ శక్తి ఏమిటో మరోసారి చాటి చెప్పగలరని, శత్రువు గుండెల్లో రైళ్లు పరిగెత్తించగలరని ప్రతి ఒక్కరి ఆకాంక్ష.